ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం నమ శివాయ శివాయ గురవే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వాహ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమః. చండీ పరాంబికాయ నమో నమః. గాయత్రీ పరాంబికాయ నమః. శ్రీం బగలాముఖి దేవ్యే నమః. హ్రీం బగలాముఖి దేవ్యే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క గ్రహస్థితి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజునంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే, జన్మజాతకం ప్రకారంగా మీ యొక్క గురుబలం పెరగాలి అంటే కనుక ఎటువంటి ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి, ఏ దేవత ఆరాధన అంతా కూడా యొక్కరంగా ఉంటుంది, బృహస్పతి అనుగ్రహం వల్ల ఏ యొక్క సిద్ధులంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది, అంటే ఏ కార్యాలంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధాన బృహస్పతి గురించి చెప్పుకోవాలి అంటే కనుక బృహస్పతి గ్రహం అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అంటేనే గురుకటాక్షం ఇచ్చేవారుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గురుగ్రహానికంతా కూడా ప్రధానంగా అంగీరస మహాముని యొక్క కుమారుడిగా చెప్పడం జరుగుతుంది. అంగీరసుడు అని చెప్పేసి అనడం. ప్రధానంగా బృహస్పతి అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. గురుకటాక్షం వల్లనే వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. గురుబలం పెరగాలి అంటే కనుక జన్మజాతకంలో బృహస్పతి అంతా కూడా శుభమైన స్థానంలో యోగకరంగా ఉండాలి. ప్రధానంగా ఎవరి జాతకరీత్యా అయితే కనుక లగ్నస్థితంగా ఉంటే కనుక, లగ్నంలో బృహస్పతి ఉంటే కనుక రాజయోగ కారకుడిగా మారడం జరుగుతుంది. లక్ష దోషాలు పోతాయి అంటారు. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనుగ్రహం వల్లే సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగాలన్నా, సత్సంతాన యోగం, సంతాన యోగము, వంశాభివృద్ధి కలగాలన్నా, ప్రధానంగా శాస్త్ర విద్యకి ప్రధానంగా చూసుకుంటే వేద పండితుడు కావాలన్నా, పాండిత్యం కలగాలి అన్నా సకల శాస్త్ర విషాదులుగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అంతా కూడా చూసుకుంటే సకల శాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది. దేవతల యొక్క గురువుగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి అనుగ్రహం వల్లనే రాజయోగం సిద్ధిస్తుంది. బృహస్పతి అనుగ్రహం వల్లే రాజ్యప్రాప్తి కలుగుతుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. గజకేసరి యోగం అంతా కూడా యోగం అని చెప్తారు. బృహస్పతి చంద్రుడు కలయికతోటి శుభగ్రహాల్లో ఉంటే కనుక గజకేసరి యోగం అని సిద్ధిస్తూ ఉంటుంది. ప్రధానంగా గురుబలం పెరగాలి అంటే కనుక ఏ యొక్క గ్రహస్థితికి అంతా కూడా అనుకూలత ఉండాలి, బృహస్పతి అంతా కూడా ఏ స్థానాల్లో ఉంటే అనుకూలత ఉంటుంది, ఏ దేవత ఆరాధన చేసుకుంటే శీఘ్రంగా గురుబలం పెరిగి వివాహాది శుభకార్యాలు జరుగుతాయి, గృహయోగం కలుగుతుంది, వాహన యోగం కలుగుతుంది, ఐశ్వర్యయోగం కలుగుతుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మరియు వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ రాజకీయంగా కానీ గురుబలం పెరగడం వల్ల ఎటువంటి కార్యసిద్ధి కలుగుతుంది అని విశ్లేషణ చేయడం జరుగుతుంది. బృహస్పతి అనుగ్రహం వల్లనే సకల కార్యసిద్ధి కలుగుతుంది. బృహస్పతి అంతా కూడా అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది, పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతికి అంతా కూడా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు లగ్న చక్రం నుంచి సప్తమ స్థానాన్ని వీక్షణ చేస్తూ ఉంటారు, పంచమ స్థానాన్ని వీక్షణ చేస్తుంటారు, నవమ స్థానాన్ని అంతా కూడా వీక్షణ చేస్తుంటారు. బృహస్పతి అనుగ్రహం వల్లనే కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. మీకంతా కూడా వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో స్థిర ఐశ్వర్యం లభించడానికి, మీకు గౌరవ ప్రతిష్టలు కలగడానికి, కీర్తి ప్రతిష్టలు గణించడానికి, రాజయోగం కలిసి రావడానికి, ఆకస్మిక ధనలాభం కలగడానికి ఎంత ఇప్పుడు బృహస్పతి యొక్క రగుడుగా ఉండాలి. ప్రధానంగా ప్రతి ముహూర్త భాగంలో కూడా గురుబలం అనేది శ్రేష్టంగా ఉండాలి. ఈ యొక్క లగ్న చక్రవశాత్తు ప్రథమంగా అష్టమ శుద్ధి అని చూసుకుంటారు, పంచమ శుద్ధి చూసుకుంటారు, దశమ శుద్ధి చూసుకుంటారు. దాంతోపాటు బృహస్పతి కూడా పాపగ్రహాలతో పాటు కలిసి ఉండకూడదు, జ్యోతి కానీ కలియక కానీ దృష్టి కానీ ఉండకూడదు అని చెప్పేసి అంటారు. ముహూర్త భాగంలో ఇదంతా కూడా వస్తుంది. ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే బృహస్పతి అత్యంత కీలకంగా చెప్పడం జరుగుతుంది, గురుబలమే శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలకి, గృహయోగాలకి, సంపదకి, ఐశ్వర్యానికి, మహాలక్ష్మి కటాక్షానికి, గురు కటాక్షానికి అంతా కూడా ఈ యొక్క బృహస్పతే కారణంగా చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జన్మజాతకం ప్రకారంగా బృహస్పతి ఏ యొక్క స్థానాల్లో ఉంటే ఏ యొక్క రంగా ఉంటారు, బృహస్పతి అనుగ్రహం కోసం ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవాలి, ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా బగలాముఖి దేవి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది. దత్తాత్రేయ స్వామి వారి నామస్మరణ మాత్రం చేతిని గురుబలం పెరుగుతూ ఉంటుంది. ప్రధానంగా గురు చరిత్ర పారాయణ అంటే దత్తాత్రేయ చరిత్ర పారాయణ అంతా కూడా తరచుగా ఆచరించిన వాళ్ళకి మంచి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన కూడా యోగకరంగా ఉంటుంది. తులసిమాలతోటి నిత్యం ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల, రాధాకృష్ణుల ఆరాధన దేవాలయంలో అంతా కూడా ఆరాధన చేయడం వల్ల విశేషమైన గురుబలం పెరగడానికి, ఈ యొక్క రుక్మిణి కళ్యాణం చేయించుకోవడం వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సీతారాముల కళ్యాణం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే నిత్యం చేస్తుంటారో గురుబలం పెరిగి జాతకరీత్యా శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి, అతి శీఘ్ర వివాహ యోగం సిద్ధించడానికి, ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా శనగల మాలనంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి మెడలో అంతా కూడా హారంగా చేసి మాలలాగా చేసి పసుపు రంగు వస్త్రాలతోటి విశేషంగా స్వామివారి పూజ చేయడం, అరటి పండ్లని ఈ శనగలంతా కూడా నివేదన చేయడం వల్ల గురుకటాక్షం పెరుగుతుంది. ఆంజనేయ స్వామి వారిని అంతా కూడా విశేషంగా మూలమంత్రంతో అర్చించి వేద మంత్రాలతో అర్చించిన తర్వాత మన్యసూక్త పారాయణం చేయించి తమలపాకు పూజ చేసిన తర్వాత అరటి పండ్లని చక్కెరకేళి అనే అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదన చేయడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, గురుబలం పెరుగుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అన్నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి. తద్వారా గురు కటాక్షం పెరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ. కన్యారాశి కన్యాలగ్న జాతకులకి ప్రధానంగా జాతకరీత్యా మీకు గురుబలం పెరగాలి అంటే ఎటువంటి పరిష్కారాన్ని ఆచరించాలి, యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం. సప్తమాధిపతి బృహస్పతి అత్యంత యోగకరుడుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా బృహస్పతి యొక్కరంగా మారడానికి జాతకరీత్యా శుభమైన స్థానంలో యొక్కరంగా ఉండాలి. లగ్నానికి పాపి అయిన బృహస్పతి అంతా కూడా సప్తమాధిపతి అయిన కారణంగా మీకంతా కూడా రాజయోగ కారణంగా మారుతుంది. ప్రధానంగా మీకంతా కూడా బృహస్పతి అత్యంత శుభుడుగా మారడానికి ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా యొక్కరంగా ఉండాలి. జాతకరీత్యా కూడా గురుబలము యొక్కరంగా ఉండాలి. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున జాతకరీత్యా పాపగ్రహాలతో కలిసి లేకుండా యుతి కానీ కలయిక లేకుండా ఉంటే కనుక అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది. జాతకరీత్యా లగ్నము, సప్తమ స్థానము, పంచమ స్థానము, నవమ స్థానము అత్యంత యోగకరంగా ఉండాలి. చతుర్థ స్థానంలో కూడా బృహస్పతి అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది. ఏకాదశ స్థానంలో కూడా బృహస్పతి అత్యంత యోగకరుడుగా చెప్పడం జరుగుతుంది. మిత్రక్షేత్రంలో అత్యంత శుభుడిగా చెప్పడం జరుగుతుంది. సమక్షేత్రంలో కూడా యొక్కరగుడుగా ఉంటాడు, కానీ కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే జాతకరీత్యా బృహస్పతి యొక్క శుభవీక్షణ పడితేనే లక్ష దోషాలు పోతాయి అంటారు. ప్రధానంగా జాతకరీత్యా మీ గురుబలం పెరగడానికి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన, మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆరాధన, పరమేశ్వరుల ఆరాధన యొక్కరంగా ఉంటుంది. పసుపుతో అభిషేకం చేయించడం, గంధోదకంతో అభిషేకం చేయించడం, ప్రధానంగా నారికేల జలంతో అరటిపండు రసంతో అభిషేకం చేయించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఎవరి జాతకరీత్యా అయితే కనుక శీఘ్ర కళ్యాణ యోగం కోసం ప్రయత్నం చేసుకుంటారు ఈ యొక్క కన్యారాశి కన్యాలగ్న జాతకులంతా కూడా విశేషంగా మీరంతా కూడా చూసుకుంటే మీరు రుక్మిణి కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి. రోహిణి నక్షత్రం వేళల్లో అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా రుక్మిణి కళ్యాణం చేస్తూ ఉండడం ప్రధానంగా మీకు యోగకరంగా ఉంటుంది. తులసిమాలను సమర్పించడం విశేషంగా శుభమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. ప్రధానంగా నవనీతాన్ని స్వామివారికి ప్రీతికరంగా నివేదన చేస్తూ ఉండాలి. అరటి పండ్లను నివేదన చేస్తూ ఉండాలి. తద్వారా గురుకటాక్షం పెరుగుతూ ఉంటుంది. శనగలంతా కూడా బ్రాహ్మణోత్తమికంతా కూడా తరచుగా గురువారం గురుహోరలో వస్త్ర సహితంగా పసుపు రంగు వస్త్రము, మంచి పంచ, మరి బృహస్పతికి అంతా కూడా ప్రీతికరంగా బ్రాహ్మణోత్తమంతా కూడా సాక్షాత్ నారాయణ స్వరూపంగా భావించి దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల, దత్తాత్రేయ స్వరూపంగా భావించి బ్రాహ్మణోత్తమకంతా కూడా దానం చేయడం వల్ల గురు కటాక్షం పెరుగుతుంది, గురుబలం పెరుగుతుంది. తద్వారా కార్యసిద్ధి, కార్యజయము, వివాహాది శుభకార్యాలు జరగాలన్నా, గృహయోగం సిద్ధి రావడానికన్నా, వ్యాపారంలో అభివృద్ధి కలగాలన్నా ఈ పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి. విశేషమైన హోమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల హోమాది కార్యక్రమాలు, బగ్లాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, మేధా దక్షిణమూర్తి సహితంగా మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరిస్తున్న వాళ్ళకి విశేషమైన గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగం కలిసి వస్తుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరిస్తూ ఉండండి. ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని, దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణం చేయండి. గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.